కృష్ణా జలాల వ్యవహారం మరోసారి వివాదమైంది. అటు తెలంగాణ, ఏపీలో ఈ వ్యవహారం దుమారంగా మారింది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తాజాగా చేసిన ఓ ప్రకటన సంచలనంగా సంచలనంగా మారింది. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఇరుకున పెట్టే ప్రయత్నం చేశారు. గతంలో వైకాపా ప్రభుత్వం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ ప్రభుత్వం అనుకున్న అవినాభావ సంబంధాన్ని మరోసారి ఆయన తెర మీదకి తెచ్చారు. ఎస్ఎల్బిసి టన్నెల్ వ్యవహారం రాజకీయం చేస్తున్న కేసీఆర్ కృష్ణా జలాలు వాడుకుంటుందని, ఏపీ వాడుకుంటుందని ఇరుకును పెట్టే ప్రయత్నం చేస్తుంది. ఈ క్రమంలో ఆయన తాజాగా వనపర్తిలో జరిగిన ఓ బహిరంగ సభలో కేసీఆర్ అప్పటి ఏపీ ప్రభుత్వం వ్యవహారాన్ని బయటపెట్టారు. గత ఏడాది ఫిబ్రవరిలో నాగార్జున సాగర్ దగ్గర పోలీసులను పెట్టి కృష్ణా జలాలు తరలిస్తుంటే ఏం చేస్తున్నారని అప్పట్లోనే ఓ దఫా ప్రశ్నించారు. అప్పటి మంత్రి రోజా ఇంటికెళ్ళి రాయలసీమను రత్నాల సీమ చేస్తామంటూ ఆయన ప్రకటించడాన్ని మరోసారి తెరపైకి తెచ్చారు. గతంలో అసెంబ్లీ వేదికగా ఇదే విషయాన్ని ప్రస్తావించిన రేవంత్ రెడ్డి ప్రతిపక్ష నేతగా, తాజాగా ముఖ్యమంత్రిగా మరో దఫా రోజా రొయ్యల పులుసు రాయలసీమ వ్యవహారాన్ని ప్రస్తావించడం గమ గమనార్హం. ఇలా కేసీఆర్ ప్రభుత్వం అప్పటి జగన్ ప్రభుత్వం మిలాఖత్ వ్యవహారాన్ని బయటపెట్టడం చర్చగా మారింది. కేసీఆర్ చే కేసీఆర్ గారు చేస్తున్న రాజకీయాన్ని ఓ రకంగా ఎదుర్కోవడమే రేవంత్ రెడ్డి వ్యవహారం కాగా, ఇటు ఈ వ్యవహారం ఏపీ తెలంగాణల మధ్య చిచ్చు పెట్టేదిగా మారింది. ఇందుకు గతంలో కేసీఆర్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు ద్వంద్వ ద్వంద్వ వైఖరి రేవంత్ రెడ్డి బహిరంగపరిచారనేది విశ్లేషకుల అభిప్రాయంగా ఉంది. ఇలా అప్పటి కేసీఆర్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు దొంగ నాటకాలను ఓ రకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బయట పెట్టడం చర్చగా ఉంది. కృష్ణా జలాల వాడకంలో రాయలసీమ ఎత్తిపోతలకు ఏడు వందల తొంభై ఎనిమిది అడుగుల నీటి మట్టం ఉంటే సరిపోతుంది. అదే ఎస్ఎల్బిసికి ఎనిమిది వందల యాభై నాలుగు మీటర్ల నీటి మట్టం అవసరం. అది దాదాపు ముప్పై నాలుగు కిలోమీటర్లు మాత్రమే పూర్తయింది. ఇంకా పూర్తి చేయాల్సి ఉంది. అది ఎప్పటికవుతుందో తెలియని పరిస్థితి కాగా, తాజాగా జరిగిన ప్రమా ప్రమాదాన్ని కేసీఆర్ కేసీఆర్ టీఆర్ఎస్ రాజకీయం చేస్తుంది. ఈ క్రమంలోనే దాన్ని బహిరంగపరచడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చొరవ తీసుకుని దాని మీద బహిరంగ సభలోనే చర్చించారు. ఆయన వ్యాఖ్యలు వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు అటు ఏపీ తెలంగాణలో దుమారంగా మారాయి. ముఖ్యంగా వైకాపాను డోలాయమానంలో పడేసిందని చెప్పాలి. రోజా ఇంటికి వెళ్ళడం, చేప రొయ్యల పులుసు తినడం, ఇలాంటి వ్యవహారాలు ఉటంకిస్తూ రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ ద్వంద్వ వైఖరిని బయట పెట్టడం చర్చగా మారింది. మున్ముందు ఈ వ్యవహారం ఎలా దారితీస్తుందో వేచి చూడాల్సి ఉంది. కృష్ణా జిల్లాలో ముఖ్యంగా ఇటు ఏపీకి తెలంగాణకు అవసరాలు. వీటిని ఇప్పటికీ మనం ఏపీ వాడుకుంటుండగా శ్రీ శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ ద్వారా తెలంగాణ కూడా వాడుకోవడానికి అవకాశం ఉంది. ఇందుకు ఎస్ఎల్బిసి టన్నెల్ నిర్మాణం జరుగుతుంది. ఇది ఇరవై ఏళ్ళుగా అసంపూర్తిగా ఉన్న ప్రాజెక్టును రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చి మళ్ళీ ప్రారంభించారు. ఈ క్రమంలోనే జరిగిన ప్రమాదం, ఎనిమిది మంది మృత్యువాత, తదనంతర పరిణామాలతో ఇది రాజకీయం వేడెక్కింది. ఈ వేడిలో టీఆర్ఎస్ రకరకాల ఆరోపణలు చేస్తుంది. మున్ముందు దీన్ని ఎలాగైనా పూర్తి చేయాలని రేవంత్ రెడ్డి లక్ష్యం కాగా, కృష్ణా జలాలను ముఖ్యంగా కరీంనగర్, పాలమూరు తదితర జిల్లాలకు తీసుకెళ్లి సాగునీటి అవసరాలు తీర్చడం, ఫ్లోరైడ్ రహిత గ్రామాలను చేయడమే లక్ష్యంగా అక్కడి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకుంది. దీన్ని రాజకీయం చేస్తున్న కేసీఆర్ వ్యవహారాన్ని రేవంత్ రెడ్డి గారు బయటపెట్టి మరోసారి చర్చకు దారితీశారు. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఏపీకి వెళ్ళి ముఖ్యంగా అప్పటి మంత్రి రోజా దగ్గర, రోజా ఇంటి దగ్గర రొయ్యలు పులుసు తిని రాయలసీమను రత్నాల సీమ చేస్తామంటూ ప్రకటించి ఆయన సహకారం అందించారని, ఈ క్రమంలోనే అప్పట్లో వైకాపా ప్రభుత్వం కృష్ణా జలాలు విరివిగా వాడుకుందని ప్రస్తావించారు. ఇలా ఆయన ద్వంద్వ వైఖరి వల్లే ఏపీకి భయం లేకుండా పోయిందని, తాజాగా కృష్ణా జలాలు వాడుకోవడానికి కూటమి ప్రభుత్వం కూడా అదే చర్యలు తీసుకుందని ఆయన ఆయన స్పష్టంగా చెప్పారు. ఇలా కేసీఆర్ తీరును ఎండగడుతూనే ఏపీ ఏపీ ఏపీలో తెలంగాణలో జరుగుతున్న రాజకీయ పరిణామాలను మరోసారి తెరపైకి తెచ్చారు. దీంతో వైకాపా కాస్త ఇరుకున పడే పరిస్థితులు ఏర్పడ్డాయి. ధన్యవాదాలు.